జనసేన, టిడిపి, బిజెపి కూటమితో రాష్ట్రంలో సుడిగాలి విజయం సాధించాం. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నేడు తిరుపతి జిల్లా తిరుపతిలోని పద్మావతి మహిళా కళాశాల నందు జరిగిన కౌంటింగ్ ప్రక్రియలో వెంకటగిరి నియోజకవర్గం 16,294 ఓట్ల మెజార్టీతో టిడిపి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఘన విజయం సాధించారు. అనంతరం రిటర్నింగ్ అధికారి ధ్యానచంద్ర డిక్లరేషన్ ఫామ్ ను అందజేశారు. అనంతరం వెంకటగిరికి విచ్చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు టిడిపి, జనసేన, బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి అభ్యర్థులతో సుడిగాలి విజయం సాధించామని, సంక్షేమం, అభివృద్ధి ఈ రెండింటినీ రెండు కళ్లుగా పెట్టుకుని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులకు ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు. గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో కనీసం రాజధాని లేదు. రాష్ట్రంలో శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా ఎక్కువయ్యాయి. ప్రజలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మంచి నిర్ణయం తీసుకున్నారు. ఓటమి అభ్యర్థులతో సుడిగాలితో ఘన విజయం సాధించామన్నారు.
వెనక్కి జరుగు శరత్, ప్లీజ్, ఏమనుకోబాక. జరిగితే కదా, అందుకే ముందుగానే చెప్పింది వెనక్కి జరగకుండా అనేసి. వాళ్ళు ముందుకు కాదు, మీరంతా వెళ్ళిపోండి చెప్తా.
అంటే ఒక్క నిమిషం.
అన్నా వెనక్కి రా అన్న, వచ్చేయండి నా, ఇంకా దండం పెట్టుకున్న వాళ్ళు వచ్చేయండి నా. నేను చెప్పేది అదే కదా. వాళ్ళ శరత్ ఒక్క వెనక్కి జరుగు శరత్.
నియోజకవర్గ ప్రజలు ఫోన్ ఎవరిది? నన్ను ఏవైతే నమ్ముకొని ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా సర్వీస్ చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. సంక్షేమమే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఇచ్చారు.
రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు. అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిస్టిలరీ పెట్టి తయారు చేసి పేద ప్రజల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకనే ఇసుక, శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా పెరిగాయి. అందుకనే ప్రజలందరూ కూడా తట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఈరోజు 160 సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఈరోజు ఏమైతే కూటమిగా మా నాయకుడు పెట్టుకున్నాడు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు 160 సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం.